Friends, welcome to my YouTube channel Sri Reddy వరల్డ్కి. ఢిల్లీలో ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే చిన్న చిన్న బ్యాటరీ కార్లు ఉంటాయండి. ఇంకొంచెం లాంగ్ వెళ్ళాలంటే మనకి యాప్ ద్వారా కూడా కార్ బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బాగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. రెండోది ఏంటంటే ప్రతి దగ్గర ఆగి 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 వెళ్తుంది, చాలా టైం వేస్ట్ అయిపోద్ది. సో అలాంటప్పుడు ఏంటంటే బెస్ట్ ఏంటంటే metro train. So metro train కూడా ఎక్కడికక్కడ ఉంటుంది, చాలా ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. ఈవెన్ మన దగ్గర లగేజ్ ఉన్నా మనం ఎక్కలేకపోయినా సరే ఎక్సలేటర్స్ ఉంటాయి, లిఫ్ట్ ఉంటుంది. సో నేను ఢిల్లీలో మెట్రో ట్రైన్ ఎక్కి నేను కంప్యూటర్ మార్కెట్కి వెళ్తున్నానండి. సో అక్కడంతా కూడా హయ్యర్ బ్రాండ్స్, ల్యాప్టాప్స్, ఐప్యాడ్స్ ఇవన్నీ కూడా సేల్ ఉంటాయి. అలాగే రీసేల్ కూడా ఉంటాయి, అలాగే రిపేరింగ్ కూడా ఉంటుందండి. సో ఇది నేను ఢిల్లీ న్యూ ఢిల్లీ మెట్రో స్టేషన్లో నేను మెట్రో ట్రైన్ ఎక్కాను. చూసారు కదా స్టేషన్ కూడా ఎంత నీట్గా ఎంత ఇదిగా ఉందో. సో చూడండి, లిఫ్ట్లు ఉన్నాయి, ఎక్సలేటర్స్ ఉన్నాయి. సో ట్రైన్ లోపల కూడా చాలా ఫెసిలిటీ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటాయి కూర్చోవడానికి గట్రా. సో అక్కడి నుంచి మనం బయలుదేరి ఇంకొక స్టే స్టాప్కి వచ్చాము. సో ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు కదా ఎలా ఉంది, ఎంత నీట్గా ఉందో ఈ స్టేషను. సో నేను వెళ్ళవలసిన దానికి నేను స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ వేరేగా వెళ్ళాలి. చూడండి, చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉంది, ఎంత పెద్ద పెద్ద స్టేషన్స్ ఉన్నాయంటే చాలా పెద్దవి. సో నేను ఇక్కడ ఈ స్టేషన్లో దిగి ఇక్కడి నుంచి మళ్ళీ నేను ఇంకొక మెట్రో స్టేషన్ అంటే ఇంకో ప్లాట్ఫామ్కి వెళ్ళాలి. యాక్చువల్లీ ఆ ప్లాట్ఫామ్ యాక్చువల్లీ బాగా కింద ఉంది. సో నేను కిందకి వెళ్ళడానికి వెళ్తున్నాను. సో మీరు ఇక్కడ ఏంటంటే ప్రతి ప్లాట్ఫామ్లో కిందకి వెళ్ళాలన్నా పైకి రావాలన్నా ఎక్సలేటర్స్ ఉంటాయి, ప్లస్ లిఫ్ట్ కూడా ఉంటుంది. అలాగే ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయండి కొన్ని. నేను ఇప్పుడు ఈ దిగిన ఈ దీంట్లో అయితే కనుక మనకి ఇవి కూడా ఉన్నాయి, ఏంటంటే షాపింగ్ కూడా ఉంది. సో నేను వెళ్ళవలసిన ట్రైన్ ఇంకో ట్రైన్ వచ్చింది. సో ఇంకో ట్రైన్ ఎక్కుతున్నాం మనం. ఫస్ట్ ట్రైన్ చాలా రద్దీగా ఉంది. సో నేను చూపించడానికి అవ్వలేదు. ఇప్పుడు ఇది రెండో ట్రైన్ కదా. చూడండి పైన కూడా ఏంటంటే ఇంకో మీరు ఎక్కడైతే దిగాలనుకుంటున్నారో నెక్స్ట్ స్టేషన్ ప్రతి ఒక్కటి చెప్తుంది. అంటే మనకి రాసి డిస్ప్లేలో చూపించడమే కాకుండా మైక్లో కూడా చెప్తుంది అన్నమాట. అలాగే మ్యాప్ కూడా ఉంటుంది, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం, ఏ స్టేషన్ దిగుతాం. అలాగే ఏంటంటే ఎటువైపు డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. ఇవన్నీ లోపల మెట్రో లోపల కూడా కెమెరాలు ఉంటాయి. సో మనం ఏం చేసినా కూడా ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటారు క్యామ్లోని. ఇది నేను బయటకు వచ్చాను స్టేషన్ ట్రైన్ దిగి. మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలంటే మనం టికెట్ తీసుకున్నాం కదా, ఆ కాయిన్ మనం దాంట్లో వేస్తేనే డోర్ ఓపెన్ అవుతుంది. సో మెట్రో స్టేషన్ ప్రతి దాంట్లో చెకింగ్ కూడా ఉంటుంది. నేను ఈ ల్యాప్టాప్ల ఏరియాకి వచ్చాను. సో బయటకు వస్తుల్లోకి ఇది మెట్రో స్టేషన్. యాక్చువల్లీ మనం లోపల నుంచి బయటకు వచ్చాం కదా, చూస్తున్నారు కదా ఎంత పెద్దది ఉందో, మాల్లా ఉంటుంది, షాపింగ్ గట్రా అన్నీ ఉంటాయి. బయటికి రాగానే మెట్రో స్టేషన్ బయట పార్క్స్, హోటల్స్ ఇంకా చాలా ఉన్నాయండి, రెస్టారెంట్స్, బిల్డింగ్ కూడా చూస్తున్నారు కదా ఎంత ఉన్నాయో. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. సో నేను మెట్రో స్టేషన్ లోపల నుంచి బయటకు వెళ్తున్నాను. బయటకు వెళ్ళి నేను రోడ్డు దాటిన తర్వాత మార్కెట్ వస్తుంది, కంప్యూటర్ మార్కెట్. చూస్తున్నారు కదా, డెల్ మొత్తం దగ్గర దగ్గర అంతస్తులు ఒక పది అంతస్తులు ఉంటాయండి, అటు ఇటు. ఇటువైపుదేమో ఫోర్ అంతస్తులు. మీరు చుట్టూ కూడా అన్నీ కూడా పెద్ద పెద్ద మాల్స్ అలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా కొత్తవి అమ్ముతారు, అలాగే బ్రాండెడ్ అమ్ముతారు, రీమార్కెట్ ఉంటుంది, సెకండ్ హ్యాండ్ కూడా ఉంటాయి, రిపేరింగ్ కూడా ఉంటాయండి. మనం ఏది పట్టుకెళ్ళినా కూడా రిపేర్ చేసిస్తారు, అంతలా ఉంటాయి. మనం ల్యాప్టాప్లోని మనం ఇక్కడ ఎక్కడైనా చేయించుకుని ఇది అవ్వదు మీ దగ్గర, ఇది ఇంక వేస్ట్ అండి ల్యాప్టాప్ పాడేయండి అన్నారు అనుకోండి, ఆ ల్యాప్టాప్ పట్టుకుని వెళ్ళినా కూడా మనకి రిపేర్ అయిపోద్ది. సో ఇక్కడ మొత్తం ఏ టు జెడ్ ల్యాప్టాప్లో సంబంధించిన అన్ని అసెసరీస్ ఇక్కడ సేల్ అమ్ముతారు, అలాగే రిపేర్ చేస్తారు, అలాగే డేటా పోయిందంటే డేటా కవర్ చేస్తారు. చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే కొన్ని దగ్గర మనం బార్గింగ్ చేసుకోవాలి, కొన్ని దగ్గర ఏంటంటే ఫిక్స్డ్ రేట్. చూస్తున్నారు కదా ఇదంతాని. సో నాది కొంచెం ల్యాప్టాప్ రికవరీ చేసుకోవాలి యాక్చువల్లీ ఏంటంటే ఫొటోస్ గట్టని. సో నేను ఆ షాపింగ్ అన్న చేస్తలోకి షా మళ్ళీ రిటర్న్ కూడా మెట్రోలోనే వచ్చాను. అక్కడి నుంచి మళ్ళీ ఆటోకి రూమ్కి వెళ్ళడానికి. సో ఇక్కడ ఏంటంటే బ్యాటరీ కార్ ఎక్కాను, బయట అంతా వర్షం వర్షం. స్టేషన్ నుంచి నా రూమ్కి ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు. సో ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు, కానీ బయట మాత్రం చాలా వర్షం ఉందండి. యాక్చువల్లీ మీరు ఢిల్లీ వెళ్ళాలి, ఎక్కడికైనా తిరగాలి అనుకుంటే కనుక మీకు బెస్ట్ ఏంటంటే మెట్రో అండ్ బ్యాటరీ కారు. మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.